జై శ్రీ ganesha. మన Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాము? శల్య పర్వం రెండో ఆశ్వాసంలో ఉన్నాము. మొత్తానికి Mahabharata యుద్ధంలో దుర్యోధనుడు ఒంటరివాడిగా మిగిలిపోయాడు. చివరికి చేసేదేమి లేక ద్వైపయానం అనేటువంటి మడుగులో దాచుకున్నాడు. అక్కడికి వచ్చినటువంటి కృపాచార్యులు, కృతవర్మ, అశ్వత్థామ, సంజయుడితోటి ఈ రోజు నాకు మనసు బాలేదు, శరీరం అంతకంటే బాలేదు, కాబట్టి ఈ రోజుకు వదిలేయండి, మీరు రాత్రి వరకు ఎక్కడైనా సురక్షిత ప్రాంతంలో ఉండి రాత్రి నా దగ్గరికి రండి, మనం రాత్రి కూర్చొని ఒక నిర్ణయం తీసుకుందాం, ఖచ్చితంగా పాండవుల మీద మనం ప్రతీకారం తీర్చుకుందాం, కానీ ఈ సమయానికి నన్ను వదిలేయండి అని చెప్పేశాడు. దాంతో వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. అంతవరకు చెప్పాను కదా. సో ఈ రోజు ఎపిసోడ్లో అసలు దుర్యోధనుడు ఆ మడుగులో ఉన్నాడు అనేటువంటి విషయము ఏ రకంగా పాండవులకు తెలిసింది, పాండవులు వచ్చిన తర్వాత అసలు దుర్యోధనుడు జలస్తంభన విద్యతోటి అంత అద్భుతంగా అక్కడ ఉన్నప్పటికీ కూడా ఎందుకు బయటకు వచ్చాడు, అసలు ఏ రకంగా ధర్మరాజు కానీ కృష్ణుడు కానీ దుర్యోధన్ని బయటికి రప్పించారు అనేది ఈ రోజు ఎపిసోడ్లో చెప్తాను. సో ఎప్పుడైతే మన అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యుడు, సంజయుడు ధృతరాష్ట్రుడు దుర్యోధనుడితో మాట్లాడిన తర్వాత వాళ్ళు అలా వెళ్తుంటారు. వాళ్ళు వెళ్తుంటే మధ్యలోకి వెళ్ళిన తర్వాత సంజయుడికి ఎందుకో మనసొప్పదు. మీరందరూ వెళ్ళండి, నాకెందుకో ఈ అర్థం కావట్లేదు, దుర్యోధన మహారాజు ఆ జలస్తంభన విద్యతో అక్కడ చాలా అంటే ఆయనకి ఎలాంటి ప్రమాదం లేదు అని ఓవైపు అనిపిస్తున్నా మరోవైపు ఎందుకో నా మనసు శంకిస్తుంది, ఎందుకైనా మంచిదే, ఆయనకి ఏవైనా జరగవచ్చు, నేను ఇక్కడే ఉండి చూస్తాను, మీరు వెళ్ళండి అని చెప్తాడు. దాంతో సంజయుడు మాత్రం ఒక చెట్టు చాటును దాచుకుని ఏం జరుగుతుంది ఆ మడుగులో అనే విషయం చూస్తుంటాడు. మరోవైపు అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యులు మనం ఇక్కడ ఉండడం దుర్యోధనుడికే ప్రమాదం అని చెప్పేసి చాలా దూరం వెళ్ళి ఒక మర్రి చెట్టు కింద సేద తీరి రాత్రి కోసం ఎదురు చూస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే దుర్యోధనుడు రాత్రికి రమ్మన్నాడు కదా. సో ఇది ఇక్కడ జరుగుతుంటే మరోవైపు ధర్మరాజు, పాండవులు, శ్రీకృష్ణుడు వీళ్ళందరూ మొత్తం అన్ని వెతికేస్తారు, అన్ని చోట్ల వెతికిస్తారు. ఇటు దుర్యోధన శిబిరంలో వెతికిస్తారు, మొత్తం చుట్టుపక్కలంతా వెతికిస్తారు, ఎక్కడికి దుర్యోధనుడు కనిపించడు. దాంతో ధర్మరాజు ఏం చేస్తాడంటే ఈ వేటగాళ్ళు ఉంటారు కదా, వేటగాళ్ళ చుట్టుపక్కల ఉన్న వేటగాళ్ళందరినీ పిలిచి మాకు ఈ దుర్యోధనుడు ఖచ్చితంగా ఏ కొండల్లోనూ, ఏ డొప్పల్లోనూ, ఏ పొదల్లోనూ దాచుకున్నట్టు అర్థమవుతుంది, మీరు ప్రతి పొద గాలించండి, ప్రతి చోటు తిరగండి, ఎవరైనా సరే దుర్యోధనుడికి సంబంధించినటువంటి సమాచారం తీసుకొస్తే వాళ్లకు వెలకట్టలేనటువంటి కానుకలు మేము ఇస్తామని చెప్పేసి ప్రకటిస్తాడు. దాంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటే పనిగా అన్ని పనులు మానుకుని దుర్యోధనుడు ఎక్కడున్నాడా ఎక్కడున్నాడని వెతుకుతుంటాడు. అయితే ఇదే సమయంలో ఎప్పుడైతే అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ అక్కడ ఆ మడుగు పక్కన మాట్లాడుతుంటారో, అదే సమయంలో అశ్వత్థామ ప్రతిజ్ఞ చేస్తుంటాడు కదా, ఆ సమయంలోనూ ఒక వేటగాడు ఆ చెట్టు పక్కనే ఉంటాడు, అంటే ఆ దగ్గరలో ఉన్నటువంటి చెట్టు పక్కన ఉంటాడు. ఇక్కడ ఏదో జరుగుతుంది, వీళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి దూరం నుంచి గమనిస్తూ ఉంటాడు. అక్కడ వేటగాడు ఉన్నాడు కదా. ఇంతలో భీముడికి సంబంధించినటువంటి సైన్యానికి సంబంధించిన కొంతమంది ఏం చేస్తారు, అటువైపుగా వచ్చి నీళ్లు తాగుదామని చెప్పేసి అక్కడ ఆగుతారనమాట. ఆగినప్పుడు అక్కడికి ఆ వేటగాడు వచ్చి, ఇలా మన ధర్మరాజు ఇలా చాటింపు వేశాడని విన్నాము, అయితే నాకెందుకో ఈ మడుగులో దుర్యోధనుడు ఉన్నాడు అనిపిస్తుంది. ఇంతకుముందు ఇలా కృతవర్మ, కృపాచార్యులు, అశ్వత్థామ, సంజయుడు వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు, ఇక్కడ మాట్లాడుకున్నారు, అశ్వత్థామ కూడా ఇక్కడ ప్రతిజ్ఞ చేశాడని చెప్పేసి తాను విన్నది తాను చూసిందంతా వాళ్ళకి భీముడికి సంబంధించినటువంటి భటులు ఎవరు ఉన్నారో వాళ్ళకి చెప్తాడు. చెప్పేసి నన్ను ఒక్కసారి ధర్మరాజు దగ్గరికి తీసుకెళ్ళండి, రాజుగారికి నేనే చెప్తాను ఇక్కడ జరిగిందంతా ఏంటో అంటారు. అప్పుడు వాళ్ళు అంటారు, లేదు లేదు, మనం నేరుగా ధర్మరాజు దగ్గరికి కాదు, ముందుగా మా భీమయ్య దగ్గరికి వెళ్దాము. ఒక్కసారి అసలు దుర్యోధనుడు బతుకున్నాడన్న విషయం భీమయ్యకి తెలిస్తే అసలు ఆయన ఇచ్చేటువంటి సంపదలతో మనం కొన్ని తరాల వరకు బ్రతికేయచ్చు, కాబట్టి ముందుగా మనం భీముడి దగ్గరికి వెళ్దామని చెప్పేసి వీళ్ళు నలుగురు కలిసి భీముడి దగ్గరికి వస్తారు. సో అంటే ఈ భీముడికి సంబంధించినటువంటి సైనికులు ఆ వేటగాన్ని తీసుకొని అక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత ఏం విన్నావు నువ్వు చెప్పు ఇప్పుడు అన్నప్పుడు భీముడికి జరిగిందంతా చెప్తాడు. నేను ఇలా చెట్టు చాటున ఉన్నాను, అక్కడైతే అశ్వత్థామ, కృపాచార్యులు, కృతవర్మ, సంజయుడు ఉన్నారు, చాలాసేపు వాళ్ళు మాట్లాడారు. ఆ సమయంలో అశ్వత్థామ ప్రతిజ్ఞ చేశాడు, నాకెందుకో అక్కడే ఏదో ప్రాంతంలో దుర్యోధనుడు ఉన్నాడు అనిపించింది, అది మీకు చెప్తున్నానని చెప్పేసి అక్కడ జరిగిందంతా ఆయన చూసిందంతా పూసగుచ్చినట్టు భీముడికి చెప్తాడు. భీముడు చెప్పగానే వెంటనే భీముడికి అర్థమైపోతుంది, ఇక మనం అనుమాన పడాల్సినటువంటి అవసరం లేదు, ఖచ్చితంగా వాడు ఆ మడుగులో దాచుకుని ఉన్నాడు, వాడికి క్షుద్ర విద్య అయినటువంటి జలస్తంభన విద్య తెలుసు, కాబట్టి ఆ నీచుడు అక్కడే దాచుకుని ఉన్నాడు, అందుకే మనం ఎక్కడ వెతికినా మనకు కనిపించట్లేదు అని చెప్పేసి వెంటనే వాళ్ళకి అసలు వెళ్ళకట్టలేని కానుకలు, వాళ్ళు మోయలేనంత కానుకలు వాళ్ళకి ఇచ్చేసి ధర్మరాజు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ధర్మరాజుతో ఇంత జరిగిందంతా చెప్తాడు. ఇది ఇలా మనకు వచ్చినటువంటి సమాచారం ఇది, నాకెందుకు అక్కడే ఉన్నాడు అనిపిస్తుంది అంటాడు. భీముడు చెప్పిందంతా విన్న ధర్మరాజు ఒకే మాట అంటాడు, ఇక సందేహించాల్సిన అవసరమే లేదు తమ్ముడు, ఖచ్చితంగా వాడు అక్కడే ఉన్నాడు, వాడికి ఈ జలస్తంభన విద్య తెలుసు కాబట్టి వాడు అక్కడే దాచుకుని ఉన్నాడు, అందుకే మనం ఎక్కడ వెతికినా మనకు కనిపించట్లేదు, ఇంకా మనం ఆలస్యం చేయకూడదు అని చెప్పేసి వెంటనే గుర్రాలు రథాలు సిద్ధం చేసేసి తనకు మిగిలినటువంటి సైన్యాన్ని అంతా కూడా తీసుకొని పెద్ద ఎత్తున ద్వైపాయనం మడుగు దగ్గరికి వస్తాడు. మడుగు దగ్గరికి వచ్చేసరికి అక్కడ చుట్టూ చూస్తే వాళ్ళకి అర్థమైపోతుంది, ఆహా ఇక్కడే ఉన్నాడు అని చెప్పేసి ధర్మరాజుకి అర్థమైపోయి వెంటనే ధర్మరాజు కృష్ణుడితో ఇలా అంటాడు, krishna చూడు, మనిషి మాత్రం చొరబడలేని ఈ మడుగులో ఈ మాయల మారి ఎంత నిర్భయంగా దాచుకొని ఉన్నాడో, వీడికి ఎంత పిచ్చి కాకపోతే మాత్రము ఈ మడుగులో దాచుకుని బ్రతికిపోతాననుకుంటున్నాడు, ఈ రోజు వీడు చావడం ఖాయము అంటాడు. ధర్మరాజు అలా అనగానే కృష్ణుడు ఇలా అంటాడు, మాయను మాయతోనే కొట్టాలి, రావణాసురుడి హోమం తగలబెట్టే కదా శ్రీరాముడు అతన్ని చంపగలిగింది, నరకాసురుని నేనెలా చంపానో తెలుసు కదా, అదేవిధంగా హిరణ్యకశిపుడి వధ, వృత్తాసురుడి వధ మీకు గుర్తే ఉంది కదా, మాయను మాయతోనే ఛేదించాలని చెప్పేసి మొత్తం ఆ మడుగును చూస్తాడు. చూసి ఈ మడుగు లోపల ఉండగా మనం దుర్యోధని ఏమీ చేయలేము, కాబట్టి మనం మడుగు లోపలికి వెళ్ళడం కుదరదు, కాబట్టి వాణ్ణి బయటికి రప్పించాలి. వాణ్ణి బయటికి రప్పించడానికి ఒకే ఒక పద్ధతి, వాడి అహంకారం మీద కొట్టాల్సిందే, కాబట్టి ఏదో ఒకటి చేసి మనం వాణ్ణి ఆ మడుగు నుంచి బయటికి రప్పిద్దాం అంటారు. అనగానే ఇప్పుడు ధర్మరాజు ఇలా మడుగులో ఉన్నటువంటి దుర్యోధనతో ఇలా మాట్లాడుతుంటాడు.
ఇది నీకు తగనటోయ్ తమ్ముడా, ఎక్కడైనా కనివిని ఎరుగుదుమా? ఇలాంటి దైన్యం లోకం మీద ఎవరికైనా ఉందా? ఛీ, ఎంతమంది రాజులు నీ కోసం వీరమరణం పొందారు. బంధువులు, మిత్రులు, హేమాహేమిలు యుద్ధంలో తెగిపోయారు. కల్లారా చూశావు వాళ్ళ చావుని, నీళ్లలో మునిగావా? అయినా చావు తప్పుతుందా చెప్పు. శూరుడనేవాడు ఖచ్చితంగా ఇలా దాచుకోవడం శూరుడు వాడు చేసేటువంటి పనేనా ఇది? మానం కోసం పడిచచ్చేవాడివి, అదంతా ఎక్కడ పోయింది? రాజన్న వాడు యుద్ధంలో తోక ముడుస్తావా? రాజువే కాదోయ్ నువ్వు, రారాజువి, కౌరవ వంశంలో పుట్టావు. కష్టపు చావు తెచ్చుకుంటావా? పేరు పెంపు మంట కలిపేస్తావా? శత్రువుల చేత నవ్వుల పాలవుతావా? క్షత్రియ ధర్మం వదిలేస్తావా? ఇహము పరము రెండూ చెడుతాయి. అవాళ నిండు సభలో ఎన్ని కూతలు కూసావు? అవి పొల్లైతే కష్టపాటు కాక ప్రాణాలెలా కాపాడుకుంటావు? కొడుకులు తమ్ముళ్ళు యుద్ధంలో ఘోరంగా చావడం చూశావు. ఒళ్ళు దాచుకోవడానికి ఎలా మనసొచ్చిందో నీకు? విధి ఈ మడుగులోకి నిన్ను ఈడ్చుకొచ్చింది. ఇంత నీచానికి తెగబడ్డావు. ప్రాణం కంటే మానం హెచ్చు అన్నమాట వినలేదా నువ్వు? పాండవులకు భయపడి రారాజు నీళ్లలో దూరాడు. చీచీ, చచ్చే ముందు గాంభీర్యము, ధైర్యము, పౌరుషము వదిలేశావు. మానం మంట కలుపుకుంటావా అని లోకం నిన్ను దుయ్యపట్టదా? కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు గనులనుకున్నావు. వాళ్ళని పెట్టుకుని మమ్మల్ని గెలిచేద్దామనుకున్నావు. అన్ని పాటలు పెట్టావు. మమ్మల్ని జంకు బొంకు మమ్మల్ని అన్ని పాటలు పెట్టావు అనేటువంటి జంకు కుంకు లేకపోయింది నీకు. నీ ఆశలన్నీ ఇప్పుడు అడియాసలు అయిపోయాయి. ముసలం నీ నెత్తి మీద వచ్చి పడింది. నీ చేవ ఎంతో చూశాం. ఇప్పుడంతా ఇప్పుడు ఏమో భయంతో వెళ్ళి మడుగులో దాచుకుంటావా? భయం విడిచిపెట్టు, వీరత్వం పాటించు, పౌరుషం వహించు, యుద్ధం చెయ్యి, చావో గెలుపో సాధించు, బయటికి రా, పోరాడు, పేరు నిలబడుతుంది, ధైర్యం తప్పుతుంది. యుద్ధంలో మమ్మల్ని గెలిచావా భూమండలమంతా సంతోషంగా ఏలుకుంటావు, చచ్చావా స్వర్గం సాధిస్తావు. రెండూ నీ మంచికి. అంతేకాని ఇలా దాచుకోవడం ఏంటి? మగాడివైతే మడుగులోంచి రా తమ్ముడు అంటాడు. అనగానే వెంటనే దుర్యోధనుడు లోపటి నుంచి సమాధానం ఇస్తాడు. మనిషికి ప్రాణభయం సహజం. మడుగులోంచి జవాబు చెప్పడం మొదలుపెట్టాడు దుర్యోధనుడు. ఇందులో చిత్రం ఏమీ లేదు. నాకిప్పుడు రథం లేదు, గుర్రాలు లేదు, సారథి లేవు, ఆయుధాలు లేవు, పరివారము లేదు, బంధువులు స్నేహితులు సహాయానికి వచ్చేవారు ఎవ్వరూ లేరు, అంతా చచ్చిపోయారు. నా ఒళ్ళంతా గాయాలతో యమబాధగా ఉంది, ఆయాసంగా ఉంది. యుద్ధానికి వచ్చేటువంటి పరిస్థితి నాకు లేదు. అసలు యుద్ధానికి వచ్చే మనస్సే నాకు లేదు. నేను తర్వాత యుద్ధం చేస్తాను. నువ్వు మీ వాళ్ళు అందాక అలసట తీర్చుకోండి, తర్వాత మనం చూసుకుందాం, రేపు చూసుకుందాం అని మాట్లాడతాడు. అప్పుడు అంటాడు ధర్మరాజు, ఇంతవరకు అలసట తీర్చుకుని ఉన్నాం, వెతికి వెతికి నిన్ను కనుక్కున్నాం. నువ్వు ఎలాగో ఇంతసేపు సేద తీరావు కదా, ఇక సేద తీరింది చాలు, రా బయటికి దయచేయి అంటాడు.
దానికి దుర్యోధనుడు అంటాడు, నేను ఓడిపోయానని ఒప్పుకుంటున్నాను, ఎందుకు అనవసరంగా మాట్లాడుతున్నారు, నేను మునీశ్వరుల దగ్గరికి వెళ్తాను, నార కట్టుకుంటాను, తపస్సు చేసుకుంటూ బ్రతుకుతాను, అయినా ఇప్పుడు నాకు ఈ రాజ్యం ఎందుకు, నీకే ఇచ్చేస్తున్నాను, నీకే దానంగా ఇచ్చేస్తున్నాను అనుకో, నువ్వే ఏలుకో, నాకు తమ్ముళ్ళు లేరు, నా అన్న వాళ్ళు లేరు, ఇప్పుడు నేను ఈ రాజ్యం తీసుకొని ఏం చేసుకోను, నెత్తిన కొట్టుకోనా, నీకెలాగో నీ తమ్ముళ్ళు ఉన్నారు, నీ వాళ్ళంతా నీ దగ్గరే ఉన్నారు కాబట్టి నువ్వే ఏలుకో ఈ రాజ్యాన్ని, అనవసరంగా నాకు ఈ రాజ్యం మీద ఎలాంటి మోహం లేదు, ఇంకా నువ్వే రారాజు అని చెప్పేసి దుర్యోధనుడు లోపల నుంచి అంటాడు. అప్పుడు ధర్మరాజు అంటాడు, నీ దగ్గర దానం పుచ్చుకుని రాజును కావాలని నేను అనుకోవట్లేదు, రాజన్న వాడు దానం చేస్తాడే కానీ పుచ్చుకోడు, నేను నీ యుద్ధంలో పడగొట్టి నేను రాజ్యం ఏలుకుంటాను, నన్నే నువ్వు కాజేస్తావో లేదా నిన్ను నేను కాజేస్తానో చూద్దాము, రాజ్యమంతా ఎందుకు ఏలుకోవాలి, తమ్ముళ్ళు లేరు కుమారులు లేరు అన్నమాట నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా? ఏ ఆ రోజు శల్యుణ్ణి అడ్డు పెట్టుకొని చివరి నిమిషంలో కూడా యుద్ధం చేయాలనేటువంటి ఆశ నీకు చావలేదు కదా, నీ తమ్ముళ్ళందరూ చనిపోయాక కూడా నువ్వు యుద్ధానికి వచ్చావు కదా, అప్పుడు నీకు అనిపించలేదా మరి నా వాళ్ళు ఎవరూ లేరు, ఇప్పుడు నేను యుద్ధానికి ఎందుకు వస్తున్నానని చెప్పేసి, ఇప్పుడు కేవలం నీలో శక్తి లేదు అని చెప్పేసి ఇప్పుడు నీకు తమ్ముళ్ళు నీ పరివారం గుర్తొచ్చిందా, అప్పటి వరకు గుర్తు రాలేదా? ఇవన్నీ మాటలు ఎందుకు, నువ్వు రా, నువ్వు ముందు బయటకు వచ్చేసి, బయటకు వచ్చేసిన తర్వాత తాడో పేడో తేల్చుకుందాము అని చెప్తాడు. అసలు ఇంకా దీంతో వెంటనే భీముడు అందుకొని భీముడు పరిహాసం చేస్తూ ఎందుకు వస్తాడు ఆ పిరికి పందం, అడుగులోనే ఉంటాడు, వాడు మాటలకు మాత్రమే ఉంటాడు, ఇంకా దేనికి ఉండడు అని చెప్పిస్తాడు. ఈ వైపు నకులు సహదేవులు కూడా గేలి చేస్తూ చప్పట్లు కొడుతూ ఆ పిరికి వాడు అసలు మగవాడివి కాదు నువ్వు అని చెప్పేసి మాట్లాడుతుంటారు. చివరికి droupadi కొడుకులు కూడా ఆ దుర్యోధనుని అవమానిస్తూ మాట్లాడతారు. దీంతో ఇంకా దుర్యోధనుని వల్ల కాదు, వల్ల కాక వెంటనే ఇక్కడ అంటాడు, సరే నేను యుద్ధానికి వస్తాను, ఒప్పుకుంటాను, కానీ నా దగ్గర పరివారము, బంధువులు, స్నేహితులు ఏమీ లేవు, కనీసం ఆయుధాలు లేవు, గుర్రాలు లేవు, ఏనుగు లేవు, రథాలు లేవు, ఏమీ లేవు, నేను ఒంటరిగా ఉన్నాను, మరి ఎలా యుద్ధం చేయమంటావు అంటాడు. దానికి ధర్మరాజు అంటాడు, నీకు ఏం కావాలో చెప్పు, ఏ రథం కావాలో చెప్పు, ఏ ఆయుధం కావాలో చెప్పు, ఏదంటే అది ఇస్తాను అంటాడు. అప్పుడు లోపల నుంచి దుర్యోధనుడు అంటాడు, నాకు ఎలాంటి ఆయుధాలు అవసరం లేదు, నా చేతిలో గద ఉంది, నేను గదతో యుద్ధం చేస్తాను, కానీ నాది ఒక షరతు ఏంటంటే మీరు ఒకరి తర్వాత ఒకరు రండి, ఒకరి తర్వాత ఒకరు వస్తే మీతో నేను ఎంతసేపు అయినా యుద్ధం చేస్తాను, లేదు నేను కట్టకట్టుకొని మేమందరం కలిసే వస్తారంటే రండి, కట్టకట్టుకొని వచ్చినా నేను యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అంటాడు. అలా అనగానే సరే సరే నువ్వు అన్నదే జరుగుతుంది, ముందైతే బయటికి రా అని చెప్పేసి ధర్మరాజు అంటాడు. ఇక ధర్మరాజు అలా అనగానే ఒక్కసారిగా పుట్టలోంచి గనక పాము బయటకు వచ్చినట్టు, ఒక సముద్రం మధ్యలోంచి ఒక కొండ శిఖరం వచ్చినట్టు అలా ఒక్కసారిగా జలస్తంభాన్ని ఛేదించుకుని దుర్యోధనుడు వచ్చి ఇలా పైన నిల్చుంటాడు. దుర్యోధనుడు వచ్చి అలా నిల్చోగానే వెంటనే ధర్మరాజు ఒక మాట అంటాడు, అవును తమ్ముడా, నువ్వు ఎలా అయితే అభిమన్యుణ్ణి అందరూ కలిసి చుట్టుముట్టి చంపారు కదా, అది మీకు అధర్మం కానప్పుడు ఇప్పుడు మేమంతా కలిసి నిన్ను చంపడం అధర్మం కాదే అంటాడు. ఆ మాట అనగానే ఒక్కసారిగా దుర్యోధనుడు తలదించుకుంటాడు. ఆహా అయిపోయింది, వీళ్ళందరూ కలిసి నా మీద పడేలా ఉన్నారు, అనవసరంగా నేను ధర్మరాజు మాట విని బయటకు వచ్చాను అని చెప్పేసి మనసులో అనుకుంటుంటాడు. కానీ ఇక్కడ ధర్మరాజు నిజంగా ఒక మూర్ఖమైన పని చేస్తాడు. అలా ఏమంటాడంటే, నేనేమి నువ్వు కాదులేవో అలా చేయడానికి, సరే ఒక మాట చెప్తాను విను, నా సైన్యంలో ఎవరు కానీ లేదా నా బంధువుల్లో ఎవరు కానీ నీ మీద చెయ్యి వెయ్యరు, నీకు మా ఐదుగురులో నువ్వు నీకు నచ్చిన వాడిని ఎంచుకో, వాడితో నువ్వు యుద్ధం చెయ్యి, వాడిని ఒక్కరిని ఓడగొడితే రాజ్యం నీకే అంటాడు. నిజంగా ఇది ఎంత మూర్ఖమైనటువంటి మాట. దుర్యోధనుడు ఒప్పుకుంది గదాయుద్ధానికి. నిజంగా దుర్యోధనుడు గదాయుద్ధంలో ఓడించినటువంటి మనగాడే లేడు. బలరాముడికి ఇప్పుడు భీముడు కూడా దుర్యోధనుడు ఓడించగలుగుతాడా అంటే ఎవరు చెప్పలేరు. నిజానికి భీముడా దుర్యోధనుడా అంటే చెప్పలేని పరిస్థితి. భీముడికి దుర్యోధనుడికి యుద్ధ విద్య నేర్పించినటువంటి బలరాముడు దుర్యోధనుడి వైపే మొగ్గు చూపుతాడు. అంత విద్య గదా యుద్ధంలో అంత నైపుణ్యం దుర్యోధనుడిది. కానీ ఇక్కడ నిజంగా అది మంచితనం అతి మంచితనం కాదు, నిజంగా మూర్ఖత్వం. ఎంతటి మూర్ఖం అంటే మా ఐదుగురులో ఎవరో ఒకరిని పెంచుకో, ఆ ఒక్కరిని నువ్వు ఓడిస్తే రాజ్యం నీకు ఇచ్చేస్తానంటాడు ధర్మరాజు. 18 రోజులు ఇంత కష్టపడి ఇంతమంది చనిపోయి ఇంత యుద్ధం చేస్తే సింపుల్గా తీసుకెళ్లి దుర్యోధనుడి చేతిలో పెట్టేలా మాట్లాడతాడు. నిజంగా ఇది ఎంత దారుణమైన విషయము. ఎవరు చేస్తారు? సహదేవుడు చేస్తాడా? కొన్ని నిమిషాలు ఉండలేడు. నకులుడు చేస్తాడా? కొన్ని నిమిషాలు ఆగలేడు. పోనీ ధర్మరాజు వెళ్ళి దుర్యోధనుడితో యుద్ధం చేస్తాడా? కాసేపు కూడా ఉండలేడు. అర్జునుడు దుర్యోధనుడితో గదా యుద్ధంలో అసలు తూగనే తూగడు. ఉన్నది ఒక భీముడు, ఆ భీముడు కూడా పూర్తి స్థాయిలో నిల్చుంటాడో లేడో చెప్పలేని పరిస్థితి. అలాంటి దానికి ఒప్పుకుంటాడు. మరి అసలు ఈ మాట అన్న తర్వాత దుర్యోధన అసలు ఈ మాట విన్న తర్వాత పాండవులు ఆశ్చర్యంతో ఒకరి ముఖం ఒకరు చూసుకోవడం కాదు, దుర్యోధనుడే ఆశ్చర్యపడిపోతాడు, ఏంటి ఇలా అనేశాడు అని చెప్పేసి. మరి అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేస్తాడు? ఇంత మంచి అవకాశం దుర్యోధనుడికి వచ్చేసింది. ఇప్పుడు దుర్యోధనుడు సింపుల్గా అనేసేయచ్చు, నీ తమ్ముళ్ళు ఎందుకు, నువ్వే నాతో యుద్ధానికి రా అని చెప్పేసి ధర్మరాజుని గదాయుద్ధంలో ఓడించి చక్కగా గెలిచిపోవచ్చు. కానీ ఎలా దుర్యోధనుడిని కవ్విస్తాడు శ్రీకృష్ణుడు? ఈ సమయంలో శ్రీకృష్ణుడు పాండవులకు ఏ విధంగా సహాయం చేస్తాడు? మూర్ఖత్వంతో దుర్యోధనుడు భీముణ్ణే ఎలా ఎంచుకుంటాడు? అసలు భీముడికి దుర్యోధనుడికి మధ్య యుద్ధం ఎలా జరిగింది? బలరాముడు ఏ సమయంలో వచ్చాడు? ఏంటి అనేది మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.